దొంగ ముఖం, ఇంట్లో పనులన్నీ నా చేసే చేయిస్తుంది. ఇంతకీ టీవీ రిమోట్ ఎక్కడా? టీవీ సీరియల్కి టైం అయిపోతుంది.
అమ్మో, మా అత్త మహాలక్ష్మి నిజం అనుకున్నారా? కాదండి, టీవీ సీరియల్ టైం అయింది. అవునటికి ఈ టీవీ రిమోట్ ఎక్కడా? హ్మ్, ఇంకెక్కడ ఉంటుందిలే, మా గయ్యాలత్త చేతి దగ్గర. ఇప్పుడు ఎలా తీసుకోను? ఒకసారి అడిగి చూద్దాం. అత్తమ్మ, అత్తమ్మ, అత్తమ్మ.
ఏమే కోడలి పిల్ల, అంత ప్రేమగా పిలుస్తున్నావు?
ఏం లేదు అత్తమ్మ, మా అత్త మహాలక్ష్మి టీవీ సీరియల్ టైం అవుతుంది, రిమోట్ ఇస్తారేమో అని.
నీ నక్క వినియాలు నా దగ్గర కాదమ్మా, నా కోడలు బంగారం. టీవీ సీరియల్ చూస్తున్నాను కదా.
అయితే తర్వాత ఇస్తారు అత్తమ్మా.
కుదరదమ్మా, బురదలో పంది, టీవీ సీరియల్ చూడొద్దు.
హ, దాన్ని చూడకేముందే, అది నువ్వే కదా.
ఏమంటున్నావే?
ఏం లేదు అత్తమ్మా, టీవీ రిమోట్ ఇస్తారేమో అని.
కుదరదమ్మా, ఈ రిమోట్ కోసం మా ఆయన్నే వదులుకున్నాను.
అవునా, ఎలాగత్తమ్మా?
ఎలా అంటావంటే, ఒకరోజు ఇలాగే టీవీ చూస్తున్నాను, వచ్చి రిమోట్ లాక్కపోయాడు. కుదరదు పో అని తోపుతోసా. అప్పుడు వెళ్ళిన మనిషి ఇప్పటికీ రాలేదు.
అతనికి చేత కాదు కాబట్టి పోయాడు. నేను అలా కాదు, నేను నేటి మేటి కోడల్ని.
నీ ఎగిస్ట్రాలు నా దగ్గర కాదమ్మా, వెళ్ళిపో, టీ పెట్టుకొని రాపో, అబ్బాయి వచ్చే టైం అయింది.
ఛీ, అతను లేకపోయింటే నిన్ను నువ్వు పోవే.
పోవే. నేను పో నేనెందుకు పోతానే, మధ్యలో వచ్చిందని నువ్వు నువ్వే పో.
ఛీ, ఈ ముసలిదాన్ని తీసుకెళ్ళిపో దేవుడా, దేవుడా ప్లీజ్, దేవుడా ప్లీజ్. ఈ ముసలిదాన్ని వచ్చిన వల్ల నాకు తలనొప్పి వచ్చేస్తుంది దేవుడా ప్లీజ్, దేవుడా ప్లీజ్.
అమ్మో, ఇదేంటిది, దేవుణ్ణి ప్రార్థిస్తుంది. ఇలా కాదు, నేను తపస్సు చేస్తాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అమ్మో, ఇదే ముసలిదా ఏంటి? నేను నార్మల్గా దేవుడిని ప్రార్థిస్తే తపస్సు చేస్తుంది. ఇలా కాదు, నీ ఒంటి కాలు మీద తపస్సు చేస్తా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అమ్మో, ఇదేంటిది, ఒంటి కాలు మీద తపస్సు చేస్తుంది. ఇలా కాదు, ఈరోజు దేవుడు వచ్చేంత వరకు నేను వదలను. ఈ గుండమ్మ అంటే ఏంటో చూపిస్తా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అమ్మో అమ్మో, ఇదేంటి ఇలా చేస్తుంది? ఇలా కాదు, నేను డోస్ పెంచుతా. ఓం నమ శివాయ,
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 భక్తురాలా,
ఓం నమ శివాయ,
ఓ భక్తురాలా,
ఓం నమ శివాయ,
శివుడు రాక రాముడు వచ్చాడేంటి?
ఓం నమ
ఆ భక్తురాలా, కోడలు
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ.
భక్తురాలా, కళ్ళు తెరవండి.
ఓం నమః శివాయ.
ఎవరు స్వామి మీరు?
కళ్ళు కనిపించట్లేదా? ఏదో డ్రామా కంపెనీ నుంచి వచ్చి ఉంటారులే. ఇద్దరు వెళ్ళి హ్యాపీగా డ్రామాలు వేసుకోండి.
అలా అంటావేంటే, నాకు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్, కానీ నేను ఒప్పుకోవద్దు.
దానిలో నొప్పుకొని ఏముందిలే, ఎవరు నీ కోతి ముఖం చూస్తారు?
నీ పంది ముఖం కన్నా నా ముఖం చాలా బెటరు.
కోతి ముఖం లాంటి దానివే నువ్వు.
పంది ముఖం నీదే.
నీదే కోతి ముఖం.
ఆపుతారా మీ వాదోపవాదాలు? మేము దేవుణ్ణని చెప్తే మీకు నమ్మశక్యంగా లేదా? అయినచో తక్షణమే నా విజరూపం చూడండి. నేనే సాక్షాత్తు శ్రీరామచంద్రుణ్ణి.
స్వామి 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 స్వామి, అయినా నాదొక చిన్న డౌట్.
ఏమిటమ్మా?
మేమిద్దరం ఆ శివయ్యను పిలిస్తే మీరు వచ్చారేంటి?
అతనికి సమయం చాలనందున నన్ను పంపించారు. అయినా అతడు అక్కడ ఇద్దరు భార్యలతో సతమతం అవుతూ ఉంటే మళ్ళీ మీ అత్తా కోడల మధ్యకు వస్తాడా? అయినా నీవు నన్ను ఎవరు అని ప్రశ్నించావు. కావున తక్షణమే తక్షణమే నీ వెళ్ళిపోదా.
స్వామి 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 ఆగండి స్వామి.
స్వామి స్వామి ఆగండి
ఆ ముసలి ఎప్పుడు అంతే, ఎప్పుడు చూసినా ఏదో డౌట్లే. అవునంటికి మీకు టీ కావాలా కాఫీ కావాలా?
స్వామి, మీరు ఇది వచ్చే టీ కాఫీలు తాగితే మీరు ఇంకా అంతే. ఆగండి స్వామి, వేడి వేడి పాలిస్తాను.
మాకంత సమయం లేదు, మేము త్వరగా వెళ్ళాలి. తక్షణమే మీ మీ కోరికలు ఏమిటో చెప్పండి.
స్వామి, నేను చిన్న పిల్లని కదా స్వామి, నా ముందు నా కోరికలు తీర్చండి.
లేదు స్వామి, ముందు నా కోరికలు తీర్చండి స్వామి.
లేదు స్వామి, నా కోరికలు తీర్చండి.
స్వామి, ఎంతైనా సీనియర్ సిటిజన్ని, కాళ్ళు నొప్పులు ఉంటాయి కదా స్వామి, ముందు నా కోరికలు తీర్చండి స్వామి.
స్వామి, ముందు నా దగ్గరికి రండి.
స్వామి, ముందు నా దగ్గరికి రండి. స్వామి
స్వామి రారా, స్వామి రారా, స్వామి రారా.
ఆపండి. మీ గొడవలు పడలేకే ఈ భూలోకంలో మగవాళ్ళు ఇంట్లో కన్నా బారుల్లోనే ఎక్కువ మంది ఉంటున్నారు. ఈ విషయం మేము నిర్ణయించుకుంటాం. ఈమె సీనియర్ సిటిజన్ అంటుంది, ఈమెకే మొదటి అవకాశం ఇచ్చేదా. గుండమ్మా, నీ కోరిక ఏమిటో చెప్పమ్మా.
స్వామి, మీకు నా పేరు కూడా తెలుసా స్వామి? అంటే మీరు నిజంగా దేవుడే స్వామి. అయినా నాకు ఈ వయసులో పెద్ద కోరికలు ఏముంటాయి స్వామి?
అయితే ఎందుకు కోరుకున్నట్టు?
స్వామి
నువ్వు ఉండమ్మా, నువ్వు చెప్పమ్మా.
స్వామి, నేను చనిపోయిన తర్వాత నన్ను మీలో కలుపుకొని మోక్షాన్ని ప్రసాదించండి స్వామి.
తదాస్తు.
స్వామి, ఆ పని అప్పుడెందుకు, ఇప్పుడే ఈ ముసలిదాన్ని తీసుకెళ్ళిపోయింది స్వామి.
స్వామి
అబ్బా, నువ్వు ఉండమ్మా. గుండమ్మా, నీ కోరిక ఏమిటో చెప్పమ్మా.
స్వామి, నా
అదేనమ్మా, ఇంకో కోరిక కూడా ఇస్తున్నాను, వరం కోరుకో.
ఇంకొక కోరిక స్వామి, వన్ మినిట్.
ఆ,
ఇది పద ఓంకార్ కదా, వన్ మినిట్ అని అంటుంది.
స్వామి స్వామి ఇలా రండి స్వామి, ఒకసారి ఇలా రండి.
ఏమి?
స్వామి, ఇప్పుడు నా కోడలు ఏం కోరుకుంటే దానికి పది రెట్లు నాకు ఇవ్వండి స్వామి.
అమ్మో, ఈ ముసలిదా ఏంటి ఇలాగున్నది?
ఉమ్, ఏమిటమ్మా?
స్వామి, నేను చిన్న పిల్లని కదా, నాకు మూడే మూడు కోరికలు ఉన్నాయి స్వామి.
ఉమ్, ఉమ్.
స్వామి, అది చిన్న పిల్ల ఏంటి స్వామి, అడ్డగాడిదలా ఉంటాను.
అబ్బా, నీ పని అయిపోయినది కదా, నీ కోరికలు తీర్చితిని కదా, నువ్వు కోరుకోమ్మా.
స్వామి స్వామి, నా మొదటి కోరిక ఏమంటే నాకు ఒక కోటి రూపాయలు కావాలి స్వామి.
ఉమ్. తదాస్తు.
కోటి రూపాయలంటే నాకు పది కోట్లు.
స్వామి, నా రెండవ కోరిక ఏమంటే నాకు పది కేజీలు బంగారం కావాలి స్వామి.
ఉమ్. ఏమి విచిత్రమైన కోరికలు అమ్మా.
అది నాకే రావాలా?
నీకు గుర్తుందా, నీవు ఎంత కోరితే మీ అత్తకి పది రెట్లు ఇవ్వవలసి ఉండదు.
అర్థమైంది.
కావున గుర్తుంచుకుని కోరుకును. ఆ?
నాకు తెలుసు స్వామి, కోరికని తీర్చండి స్వామి.
అన్నీ నాకే చెందాల అంటది.
నాకు పది కేజీలు బంగారం ఇవ్వండి స్వామి.
తదాస్తు.
పది కేజీలు బంగారం, అమ్మో అమ్మో, వంద కేజీలు బంగారం, ఒంటి నిండా బంగారమే.
స్వామి, నా మూడవ కోరిక ఏంటంటే నాకు ఒక పెద్ద బంగ్లా ఇవ్వండి స్వామి.
అబ్బా బాలక, ఏమి నీ విచిత్రమైన కోరికలు! మీకు ముందే చెప్పి తిని, నువ్వు ఎంత కోరితే దానికి పది రెట్లు, అంటే నువ్వు బంగళా కోరితివి కదా, దానికి పది రెట్లు ఇవ్వవలసి వచ్చింది.
కలిపేగా దీనికే కదా వస్తుంది.
తెలుసుకో.
నాకు తెలుసు స్వామి, కోరిక ఇవ్వచ్చు కదా, నాకు ఒక పెద్ద బంగ్లా కావాలి స్వామి.
తదాస్తు.
అమ్మో అమ్మో అమ్మో, పది బంగ్లాలు. వా!
స్వామి స్వామి, ఒక చిన్న కోరిక ఉండిపోయింది స్వామి, అది కూడా నాకు తీర్చియొచ్చు కదా స్వామి.
ఏమి ఏమి వెటకారం? ముచ్చటగా మూడు కోరికలు కోరితివి, తీర్చి తిని, మళ్ళీ ఇదొకటే తగదు.
స్వామి, మీరెంత దేవుడైనంత మాత్రం చిన్న పిల్ల, చిన్న అంటే చిన్న పిల్ల అడిగిన కోరిక ఆ మాత్రం తీర్చలేరా? చాలా అన్యాయం స్వామి. ఆ చిన్న పిల్ల అడిగిన కోరిక తీర్చేయండి స్వామి. కావాలంటే వేడి వేడి భోజనం వండిస్తాను, తిందురు గాని.
అమ్మా గుండమ్మ, నువ్వు బాగా రంగులు మారుస్తావమ్మా, ఊసర వీళ్ళు కన్నే దారుణంగా ఉన్నావు. సరే
స్వామి, నాకు కోరిక ఏమంటే ఏంటంటే ఏంటంటే
వస్తే తింగరదానా, నసుకుతావు ఎందుకే, తొందరగా కోరుకో, అసలే టెన్షన్ వస్తుంది ఇక్కడ బాగా.
చూడు, ఆగమ్మా ఆగు. ఈ ఒక్క కోరిక మాత్రమే, ఇంకా మరీ మరీ అడగరాదు, సరేనా?
అలాగే స్వామి.
ఈ ఒక్కటి మాత్రమే కోరుకోను.
స్వామి, నాకు చాలా చిన్నగా, చాలా లైట్గా, చాలా మైల్డ్గా హార్ట్ స్ట్రోక్ ఇచ్చేయండి స్వామి.
తదాస్తు.
ఆ?
పది పది రెట్లు ఇచ్చేసాడు.
Thank you.